idtv మన ఉనికి మన వాణి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అభినందించింది. నీట్ పరీక్షలు రద్దు చేసి తిరిగి నిర్వహించినందుకు దేశ ప్రధానితో సహా కేంద్ర మంత్రుల బృందానికి కృతజ్ఞతలు తెలిపింది. దేశంలో తలెత్తిన నీట్ అండర్ గ్రాడ్యుయేషన్ పరీక్షల వివాదంపై సత్వరమే స్పందించి ఆ సమస్యను పరిష్కరించినందుకు ధన్యవాదాలు తెలిపింది. అందుకు సంబంధిత శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ను కూడా ఐఎంఏ అభినందించింది. నీట్ పరీక్షకు సంబంధించిన వివాదాన్ని తీవ్రతరం కాకుండా ఆందోళనలను విరమించేందుకు దోహదపడే నిర్ణయాలు తీసుకున్నందుకు ఒక లేఖలో సందేశాన్ని పంపించింది. అందులో కొన్ని కీలక విషయాలను పొందుపరిచింది. నీట్ పరీక్షలో జరిగిన అక్రమాలపై సమగ్ర దర్యాప్తు కోరుతూ సిబిఐని ఆదేశించినందుకు కేంద్ర విద్యాశాఖ మంత్రిత్వ శాఖకు కృతజ్ఞతలు తెలిపింది. ఇప్పటికే పాత ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ ను తొలగించి కొత్త డైరెక్టర్ జనరల్ గా ప్రదీప్ కుమార్ కరోకాకు అదనపు బాధ్యతలు అప్పగించినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించింది. పోటీ పరీక్షల్లో అక్రమాలకు తావు లేకుండా కేంద్ర ప్రభుత్వం స్పందించిన తీరును ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కొనియాడింది. అందుకు సంబంధించిన చట్టాలు కూడా కఠినతరం చేయాలని కోరింది. ఇలాంటి పోటీ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడి నేరస్తులుగా రుజువైతే గరిష్టంగా పది సంవత్సరాల జైలు శిక్ష, కనీసం కోటి రూపాయల వరకు జరిమానా విధించాలని సూచించింది. ప్రస్తుత విద్యార్థుల భారతదేశ భవిష్యత్తును పరిగణలోకి తీసుకుని ముఖ్యమైన పోటీ పరీక్షలను అత్యంత శ్రద్ధతో గోప్యంగా నిర్వహించడం చాలా కీలకమని పేర్కొంది. ఐఎంఏ ప్రభుత్వ నిర్ణయాలను స్వాగతించడమే కాకుండా సమయానుకూలమైన వాటిపై తీసుకునే గొప్ప నిర్ణయాలను అభినందిస్తుందని ఈ లేఖలో పేర్కొంది. మెడికల్, డెంటల్ కోర్సులతో పాటు ఇతర కోర్సుల ప్రవేశానికి కౌన్సిలింగ్ సకాలంలో ప్రారంభమయ్యేలా ప్రభుత్వం త్వరితగతిన చర్యలు తీసుకోవాలని తాము కోరుతున్నట్లు ఈ లేఖలో పొందుపరిచింది.